అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, మహిమాన్వితుడవు, సత్యస్వరూపి అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాము. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యము రూపములో తండ్రి నీ వాక్యము చెప్తున్నటువంటి మార్గములలో మేము నిలవబడటానికి ప్రయత్నం చేయుచుండగా మా ప్రయత్నములను సఫలీకృతం చేసి నీవే మహిమ ఘనత పొందుకునమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యెషువా సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. యెషువా సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. పరికింపు నన్ని దివసంబున పరిశుభ్రమైన హిమము కన్నా పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు బ్రోవనను కడుగుమా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వోన్నతుడా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనం నుంచి ధ్యానించుకుంటూ ఉన్నాం. తిరుగుబాటు చేయుట సోద చెప్పుట అను పాపముతో సమానము అని, మూర్ఖతను అగపరుచుట విగ్రహము పూజించుటతో సమానమైన పాపమని అదోనై వారు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. సౌలు జనులకు జడిసి వారి మాట విని పాపం చేసినట్టుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
అదోనై వారు చెప్పినటువంటి మార్గములో సౌలు నిలవలేదు. అంటే నిలవలేకపోవటం అంటే ఏం చేశాడు? అక్కడ అమాలేకుల్ని పూర్తిగా నాశనం చేయమంటే నాశనం చేయలేదు. వారి బలిసినటువంటి ఆవులు గొర్రెల మందల్లో అదోనే వారికి బలి ఇవ్వడానికే ఉంచాడు, అదోనే వారి పని కోసమే ఉంచాడు. కానీ అదోనే వారి ఏంటి చిత్తం ఏంటి? ఆ శపితమైన దానిలో దేనిని కూడా ఉంచకుండా అగ్నితో కాల్చివేసి నాశనం చేసేయని సౌలుతో చెప్పినప్పుడు ఇక్కడ తండ్రి మాట వినక జనులకు జడిచి వారు చెప్పినట్టు విన్నట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. సేవకులకు ఉన్నటువంటి మనము, బోధకులకు ఉన్నటువంటి మనం కూడా మన సంఘములో కొంతమంది చెప్తే కొన్ని పనులు చేయకుండా ఆప్ చేస్తాం. వారి కోసమే ఈ దినమున మాట్లాడుచున్నాను. దశమ భాగాలు ఎక్కువిస్తూ ఉన్నాడనో, లేకుంటే బలం ఉందనో, బలగం ఉందనో, నీ సంఘములో కొంతమంది చెప్తున్నటువంటి మాటలు విని అదోనే వారికి భయపడకుండా, అదోనే వారి చెప్పినటువంటి మాట ప్రణాళికలో పాలిభాగస్తులు అవ్వకుండా కొన్ని పనులు నువ్వు నేను చేయకుండా ఉంటున్నామేమో. ఇక్కడ సౌలు తన రాజ్యాన్ని కోల్పోయినట్లుగా నీవు నేను కూడా ఈ లోకములో ఉన్న సంఘమును కోల్పోతాము, పరలోకములో ఉన్న స్థానాన్ని కూడా కోల్పోతామని ఈ దినమున అదోనే వారు తెలియజేస్తూ ఉన్నాడు. తిరిగి రమ్మని సౌలు సమూయేలును అడిగినా కానీ రాలేదు. కానీ చివరికి నేను పాపము చేశాను, తప్పు చేశాను, ప్రాయశ్చిత్తార్థంగా నేను బలిని అర్పించాలి అని మళ్ళీ సమూయేలును వేడుకున్నప్పుడు సమూయేలు సౌలుతో వెంట వెళ్ళి అక్కడ అమాలేకీయుల రాజైన, అక్కడ అంటే అదోనై సన్నిధిలో అమాలేకుల రాజు అగగును తీసుకురమ్మని అనగా మరణము, ఆయన మంచి మాట అంటున్నాడు. మరణ శాసనము, మరణం యొక్క శ్రమ నా నుంచి తొలగించిపోయాను అని అంటున్నాడు. అంటే అక్కడ అప్పటి వరకు కూడా మరణ శ్రమ ఆయన అనుభవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే సమూయేలు అదోనై వారి సన్నిధిలో అమాలేకీయుల రాజు అయిన అగగును తుత్తినీలుగా నరికి చంపేసినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదోనై వారు చేయవలసిన పనిని తూచా తప్పకుండా చేసేటి వారిగా ఉన్నప్పుడు మాత్రమే మనము హెచ్చించబడతాము, గౌరవించబడతాము, ఘనపరచబడతాము. ఏ మాత్రము ఆయన మాటను తృణీకరించిన వారిలో ఆయన ఆజ్ఞలు కట్టడును విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటే మనము కూడా సౌలు వలె మన యొక్క అధికారాన్ని, మన యొక్క ఐశ్వర్యాన్ని, మన యొక్క ఆరోగ్యమును కోల్పోతామని అదోనై వారి ఈ దినమున నీకు నాకు తెలియజేస్తున్నాడు. ఆమేన్.